ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ. ఆపదారపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామేతి. జై శ్రీరామ్. మాతృభ్యో పితృభ్యో గురుభ్యో ఋషిభ్యో నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలన్నీ కూడా గోచారరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచార చక్రవశాత్ అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క స్థితిగతి కలయిక ఆధారంగా వాళ్ళ దృష్టి, గ్రహాల యొక్క గ్రహదేవతల యొక్క దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా వాళ్ళ జీవితంలో అంతా కూడా మాస ఫలితాల్లో అంతా కూడా విశేషంగా శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో మార్చి 29 తారీఖు రోజున విశేషంగా మీనరాశిలో సంచారం చేయడం అంతా కూడా చూసాం మనం. మీనరాశిలో సంచారం చేసిన తర్వాత ఈ జూలై నెల మాసంలో విశేషంగా 13వ తారీఖు రోజున వక్రగతి అనేది పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క వక్రగతి నుంచి శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, మేష ద్వాదశ రాశుల వాళ్ళకి అసలు శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలు ఏంటి, ఏలినాటి శని అంటే ఏంటిది, అర్ధాష్టమ శని అంటే ఏంటి, అష్టమ శని అంటే ఏంటో తెలుసుకుందాం. విశేషంగా ఏలినాటి శని ప్రభావం అనేది ప్రధానంగా ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఎప్పుడైతే శనీశ్వరుడు గోచారరీత్యా వ్యయస్థానం అంటే వాళ్ళ స్వరాశి నుంచి ఉదాహరణకి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైందనమాట. ఉదాహరణకి చెప్తున్నాం, మనకేంటిదంటే ఈ యొక్క వ్యయస్థానం అని చెప్పేసి అంటారు. వాళ్ళ రాశి కన్నా ముందు రాశి వెనకాల రాశికి అంటే వాళ్ళ రాశి కన్నా వెనకాల రాశిలో శనీశ్వర సంచారం మొదలైనప్పుడు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఆ 2.5 సంవత్సరాలు ఉంటుంది. అది వ్యయస్థాన శనీశ్వర ఏలినాటి శని ప్రభావం అని చెప్పేసి అంటారు. తర్వాత జన్మస్థ శని అని చెప్పేసి అంటే, జన్మస్థ శని అని చెప్పేసి అంటే స్వరాశిలో ఏదైతే రాశి ఉందో మేషరాశి వాళ్ళకి మేషరాశిలో శనీశ్వర సంచారం జరిగినప్పుడు అది రెండవ దశగా ఉంటుంది. అది 2.5 సంవత్సరాలుగా ఉంటుంది. మరియు ధనస్థానంలో అంతా కూడా ధనస్థానం అంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే మరియు వృషభ రాశిలో శనీశ్వర సంచారం జరిగినప్పుడు ఈ యొక్క తృతీయ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే అంటే మూడో దశగా ఈ యొక్క 2.5 సంవత్సరాలుగా ఉంటుంది. అంటే వ్యయ స్థానంలో 2.5 సంవత్సరాలు, జన్మస్థ శని అంతా కూడా దోషకారిగా అక్కడ ప్రధానంగా చూసుకుంటే అక్కడ 2.5 సంవత్సరాలు మరియు ధనస్థానంలో అంతా కూడా 2.5 సంవత్సరాలుగా ఉండడం. ఈ ఏలినాటి శని ప్రభావం అంతా కూడా బిగిపోయిన తర్వాత విపరీత రాజయోగాన్ని ప్రసాదించే దేవుడిగా ఉంటాడు. ప్రధానంగా కర్మఫలదాత అని చెప్పేసి అంటారు. శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాత, ఆయుష్ కారకుడు, ఆయుకారకుడు అంతా కూడా సంపూర్ణమైన పూర్ణాయుష్ ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్తుంది. ప్రధానంగా పాపకర్మనంతా కూడా నివారణ చేసే గ్రహంగా చెప్తుంది. ప్రధానంగా అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగానికి కారణమవుతారు. రాజకీయంలో మంచి పదవి రావాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి. విశేషంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి.
ఆర్థికమైన ఉన్నత స్థితి కలిగి అష్టైశ్వరి యోగం కలగాలన్నా శనీశ్వరి యోగం కలగాలి. ప్రధానంగా నవగ్రహాల్లో విశేషమైన స్థానం అంతా కూడా శనీశ్వరుడికి ఉంది. ప్రధానంగా చూసుకుంటే సూర్యపుత్రుడిగా, ఛాయామార్తాడ సంభూతుడిగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా తైలాభిషేకానికి ప్రీతమానసుడిగా ఉంటాడు. ఎవరైతే తైలాభిషేకం చేస్తూ ఉంటారో శని త్రయోదశి రోజు కానీ శనివారం రోజున కానీ విశేషమైన తైలాభిషేకం అంతా కూడా చేస్తుంటారు. ప్రాతకాలంలో అంతా కూడా అఖండమైన పుణ్యయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం. తిల దానము, తిల హోమం ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరికైతే కనుక ఏలినాటి శని ప్రభావం ఉందో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళంతా కూడా శీఘ్రంగా కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించాలి. ప్రతి అష్టమి తిథి రోజు కానీ, శనివారం రోజు కానీ, ఆదివారం రోజున కానీ, పౌర్ణమి వేళల్లో కానీ, అమావాస్య వేళల్లో కానీ, అష్టమి నవమి తిథుల్లో కానీ విశేషంగా కాలభైరవ స్వామికి అంతా కూడా అభిషేకము, భస్మాభిషేకం ఆచరించిన తర్వాత ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించి అక్కడంతా కూడా స్వామివారికి ఈ యొక్క పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల, పొంగలిని నివేదన చేయడం వల్ల మీకున్న ఏలినాటి శని ప్రభావం అంతా వీగిపోయి మీకంతా కూడా అష్టైశ్వరి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ వక్రగతిలో ఉన్న శనీశ్వరుడి యొక్క ప్రభావం అంతా కూడా వక్రగతి ఇంకా మొదలే కాలేదు. వక్రగతి రాకముందే ఆ యొక్క దాని ప్రభావం అంతా కూడా, శనీశ్వరి ప్రభావం అంతా కూడా ముందుగానే ప్రకృతిలో అంతా కూడా వైపరీత్యాలు జరుగుతూ ఉండడం, ఇట్లాంటి విమాన ప్రమాదాలు జరగడం కానీ, ఆ యొక్క ఆర్థిక సంక్షోభం జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఆ యొక్క జన నష్టం జరగడం కానీ, ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా కొన్ని సంఘటనలు జరగడం కానీ, ఈ యొక్క ప్రమాదాలు అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క శనీశ్వరుడి దోషకారకంగా ఇట్లా జరుగుతూ ఉంటుంది వక్రగతి ప్రభావంగా. దాని తర్వాత ఏంటిదంటే ప్రధానంగా ఈ యొక్క ప్రకృతి దేవుని అంతా కూడా మానవాళి సంరక్షిస్తూ ఉంటే కనుక ప్రకృతి అంతా కూడా అందరినీ కాపాడుతూ ఉంటుంది. ఈ యొక్క మనం చేసే పుణ్య కార్యక్రమాల్లో అంతా కూడా ప్రకృతి అంతా కూడా మనకు సహకారం అందిస్తూ ఉంటుంది. కావున అందరికి కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క మీకు చేతనైతే కనుక ఏదైనా మొక్కని దేవాలయ ప్రాంగణంలో నాటడానికి ప్రయత్నం చేయండి, దాన్ని సంరక్షించండి. తద్వారా ప్రకృతి దేవిని అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది, లోక కళ్యాణం జరుగుతుంది. తద్వారా అంతా కూడా ఎవరైతే వృక్షో రక్షతి రక్షిత అని చెప్పేసి అంటూ ఉంటారు, మొక్కల్ని నాటడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వంశాభివృద్ధికి కారణమవుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. దాన్ని నాటి వదిలిపెట్టకుండా సంరక్షించాలి, దాన్ని పెంచాలి, పోషించాలి. తద్వారా దానికి వచ్చే ఫలాలంతా కూడా ఎవరైనా పొందుతుంటే మీరు తినచ్చు, లేదన్నా ఎవరైనా వేరే వాళ్ళు, ఎవరైనా మానవులు ఎవరైనా తినచ్చు. దాన్ని అంతా కూడా ఎవరికైనా ఫలాలు పొందినప్పుడు ఆ యొక్క పుణ్య ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్యయోగం కలిగే విధంగా ఉంటుంది. విశేషంగా అందరికి కూడా మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం చేసుకుంటూనే వృక్షరాజానికి ప్రీతికరంగా విశేషంగా అందరు కూడా మీకు ఈ యొక్క విశేషమైన మొక్కలు అనేది ఉంటాయన్నమాట. మీకు తెలిసిన మొక్కలు కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మారేడు చెట్టు కానీ, మారేడు మొక్కలైనా కానీ, అరటి పిలకనైనా కానీ, ప్రతి ఒక్క తులసి మొక్కనైనా కానీ నాటడం వల్ల, దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల విశేషమైన మొక్కలంతా కూడా ఎవరైతే కనుక పనస మొక్కనైతే నాటుతూ ఉంటారో వాళ్ళకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఉసిరి మొక్కనంతా కూడా నాటడం వల్ల అఖండమైన ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది, మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. మహావిష్ణువు ప్రీతికరంగా ఉసిరి మొక్కని, తులసి మొక్కనంతా కూడా నాటడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. విశేషంగా వైష్ణవాలయంలో నాటడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. కావున అందరికీ కూడా విశేష పుణ్య ఫలితం వచ్చే విధంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్తాం. విశేషంగా ఎవరైతే ఏలినాటి శని ప్రభావంలో కానీ, అర్ధాష్టమ శని ప్రభావంలో కానీ, అష్టమ శని దోషంలో కానీ ఉన్నారో, విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరి యొక్క ఫలితాలంతా కూడా వక్రగతి పొందిన తర్వాత ఎటువంటి పుణ్య ఫలితాలు వస్తాయి, ప్రధానంగా ఎటువంటి దోషాన్ని నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది, వ్యాపారంలో కానీ ఆర్థిక ఇబ్బందుల్లో కానీ దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వచ్చే విధంగా తెలుసుకుందాం. ప్రధానంగా నాగవల్లి దళార్చన పూజా విధానం, ఆంజనేయ స్వామికి సింధూరాభిషేకం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతూ ఉంటుంది. తమలపాకు పూజ అంతా కూడా ఆచరించడం, తమలపాకుల మీద శ్రీరామాని నామాన్ని సింధూరంతో కానీ గంధంతో కానీ రచించి ఆ మాలనంతా కూడా తీసుకెళ్లి ఆంజనేయ స్వామి మెడలోంత హారంలాగా వేయడం వల్ల శ్రీరామ నామ జపం చేసుకున్న మాత్రం చేస్తేనే సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా మానవాళికి వరం ఇచ్చాడన్నమాట. ఎవరైతే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామిని అర్చించిన తర్వాత విశేషంగా నాకంతా కూడా శనివారం రోజున తైలాభిషేకం చేసి నల్ల నువ్వులంతా కూడా నా పాదాల మీద వేసిన వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని, ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడి వాళ్ళకంతా కూడా శనీశ్వర దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కర్మశేషం అంతా కూడా పాపకర్మ నివారణ జరిగే విధంగా నేను అనుగ్రహిస్తాను. ఆ యొక్క శనీశ్వరుడు అంతా కూడా మందగమనుడు, మెల్లిగా నడిచేవాడు కావున శనీశ్వరుడు అని చెప్పేసి ఆ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క పాదాల మీద శనీశ్వరుడికి అంతా కూడా తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మామిడి పళ్ళను నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం లభిస్తుంది. శనివారం శనిహోరలు అంతా కూడా బ్రాహ్మణోత్తమికి విశేషంగా నల్ల నువ్వులు, నల్ల ద్రాక్ష అంతా కూడా దానం చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది. నరఘోష, నరపిడ, నరశాపం నుంచి బయటపడడానికి కూష్మాండ దీపాన్ని అమ్మవారి దేవాలయంలో కానీ, కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ, హనుమత్ దేవాలయంలో వెలిగించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణ ఆచరించాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎటువంటి పనులు మొదలు కట్టుకున్నా కానీ దాని నుంచి ఆటంకాల నుంచి బయటపడడానికి, ఆటంకాలంతా కూడా నివారణ జరగడానికి నిత్యం అంతా కూడా గణపతి ఆరాధన చేయాలి. విఘ్నాలంతా కూడా తొలగిపోవడానికి మహాగణపతి ఆరాధన చేసుకోవడం, విజయ గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా ఎవరైతే గనక గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేస్తారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. విశేషంగా మీకు ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కుంభరాశి జాతకులకంతా కూడా విశేషంగా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు దోష నివారణార్థమంతా కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా జూలై నెల మాసంలో చేసుకోవాలి. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా వక్రగతిలో సంచారం చేస్తున్నారు కావున వక్రగతి నుంచి బయటపడడానికి ప్రధానంగా శనీశ్వరుడు దోష నివారణార్థం అంతా కూడా ఇటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కుంభరాశి జాతకులంతా కూడా పంచమస్త గురుయోగంతో బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండడం, గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క శనగలు దానం చేసుకోవడం వల్ల, బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల, కలత్తరకారకుడైన శుక్రుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఈ యొక్క వంశాభివృద్ధికి కళ్యాణకారకుడైన బృహస్పతి గురుబలం పెరిగి మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. గురు చరిత్ర పారాయణం చేసుకోండి. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేసుకుంటూ ఉంటారో శ్రవణం మాత్రం చేతిని విన్న మాత్రం చేతిని అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా పసుపు కొమ్మ మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో సమర్పించండి. గురువారం రోజున, శుక్రవారం రోజున, మంగళవారం రోజున పసుపు కొమ్మ మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో సమర్పించిన వాళ్ళకి శీఘ్ర వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అతి శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ధనధాన్యాది సమృద్ధి కలిగి ఐశ్వర్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పులంతా కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. సంఘంలో గౌరవము, పేరు ప్రఖ్యాతలు గరించడానికి, మంచి కీర్తి గరించడానికి మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు పాల్గొనడం వల్ల, విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంటుంది. ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి శనీశ్వర ప్రీతికరంగా తిలహోమము, తైలాభిషేకము, నల్లనవ్వులంతా కూడా దానం చేసుకోవడం వల్ల, తిలదానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో సకల గ్రహదోష నివారణ జరగడానికి, విశేషంగా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క బొబ్బర్లు కానీ శనగలు కానీ దానం చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి దేవాలయంలో పసుపుతో అభిషేకం చేయించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే కనుక మహాలక్ష్మి సహస్రనామాన్ని వినడం మాత్రం చేతిని అఖండ ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. కావున ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని వింటూ ఉండండి. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామంతో కుంకుమార్చన ఇంట్లో చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకి మంచి లాభసాటిగా ఉంటుంది. ఈ యొక్క ఉద్యోగస్తులకు కూడా మంచి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి అవకాశం ఉన్నాయి. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ఆర్థికంగా మంచి లాభసాటిగా ఉంటాయి. కావున విశేషమైన పుణ్య ఫలితం కోసం హనుమతారాధన చేయండి. హనుమత్ దేవాలయంలో విశేషంగా 27 ప్రదక్షిణలు కానీ, 54 ప్రదక్షిణ కానీ, 108 ప్రదక్షిణలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించిన వాళ్ళకి అఖండ ఈశ్వర యోగం సిద్ధించడానికి, ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క సూర్య ఆరాధన చేసుకోవడం మాత్రం చేత అఖండ ఈశ్వర యోగం సిద్ధిస్తుంది. ఉలవలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల ఇక్కడ కేతు గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. రాహుగ్రహానికి ప్రీతికరంగా ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్ని పెట్టడం వల్ల, రాహుకాల దీపాన్ని వెలిగించడం వల్ల, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల అఖండ ఈశ్వర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.